శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి అబ్బాయిల వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కూడా కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు శ్రవణ్ కుమార్. 25/5/1996లో పుట్టాడండి. 5:05 నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. నిజామాబాద్లో పుట్టాడు. వైదికి వెన్నాళ్ళండి. కౌశిక సగోత్రము, మఖా నక్షత్రం రెండవ పాదము, 5'5" ఎత్తుంటాడండి. అబ్బాయి స్మార్తం నేర్చుకున్నాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. నెలకి 60,000 రూపాయల ఆదాయం ఉంటుందండి. ఇంకా పైన కూడా ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు పవన్ తేజ. 14/12/1983లో పుట్టాడండి. 5:45 నిమిషాలకి సాయంకాలం పూట పుట్టాడు. వినుకొండలో పుట్టాడు. వైదికీ వెళ్ళాలండి. కౌండిన్య సగోత్రము, మూలా నక్షత్రం నాలుగవ పాదము, 5'10" ఎత్తుంటాడండి. అబ్బాయి వేదం నేర్చుకున్నాడు. టీటీడీ వేద పాఠశాలలో పనిచేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు తృష్ణవర్ధన్. 16/11/1984లో పుట్టాడండి. వైదికి తెలంగాణ నుండి. కౌండిన్య సగోత్రము, మఖా నక్షత్రం రెండవ పాదము, 5'6" ఎత్తుంటాడండి. అబ్బాయి ఎంఏ బిఈడి చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూసారు కదా, పురోహితులకు కూడా చక్కటి ఆదాయాలు ఉంటున్నాయండి. పైగా కొన్ని దేవాలయాల్లో వాళ్ళకి ఉండటానికి ఆవాసం కూడా వాళ్ళే ఏర్పాటు చేసుకుంటారు. నిత్యావసర వస్తువులు కూడా వాళ్ళు పెద్దగా కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా భార్యాస్థానం యొక్క విలువ వారికి తెలుసు కాబట్టి తప్పకుండా భార్యను చాలా చక్కగా చూసుకుంటారండి. నిజానికి మనం పోల్చినట్లయితే అసలు డైవోర్స్ కేసు పురోహితులకి కనుక గమనించినట్లయితే 0.1% కూడా ఉండదండి. అంటే భార్యాస్థానం విలువ తెలుసు కాబట్టి చాలా చక్కగా ఉంటారు. కాబట్టి ప్రతి అమ్మాయి తల్లిదండ్రి కూడా ఒక్క నిమిషం నుంచొని ఆలోచిస్తే, నేను పురోహితులకి మా అమ్మాయిని ఇస్తే తప్పేంటి అన్నటువంటి కోణంలో కనుక ఆలోచిస్తే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక వంతు చెయ్యి వేసినటువంటి వాళ్ళం అవుతాం. మరి పురోహితుల వివరాలు చూసాం కదండి. మరి వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు లక్ష్మి, 1983లో పుట్టిందండి. విజయనగరంలో పుట్టింది. వీళ్ళు వైదిక వేగినాట్లండి. భరద్వాజ గోత్రము, రేవతి నక్షత్రం 4వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాసవి, 19/7/1996లో పుట్టిందండి. ఉదయం 5 గంటలకి పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదిక వెన్నాళ్ళండి. గార్గేయ గోత్రము, మఖా నక్షత్రం 3వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి బిఏ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వల్లి, 28/11/2000లో పుట్టిందండి. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. కౌండిన్య సగోత్రము, 5'3" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, ఇక్కడ బ్రాహ్మణ కులంలో అంటే అన్ని శాఖలకి సంబంధించి పౌరోహిత్యం చేస్తున్నటువంటి వాళ్ళు, ఘనాపాటీలు, వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేస్తుంది. మన సనాతన ధర్మం నిలబెట్టుకోవడంలో మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలుపుతూ ముందుకు సాగుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.